ప్రధానమైన ఉద్దేశం అన్నదమ్ముల్లా కలిసి ఉన్నటువంటి మాలమాదిగల్ని విభజించి ఈ రోజు వచ్చేసి తన్నులాట పెట్టి తగాదా పెట్టి తమాషా చూస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల చర్యల్ని ఖండిస్తా ఉన్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఇదే జిల్లాలో మాట్లాడారు. వచ్చి ఏం మాట్లాడారు? సామాజిక న్యాయం నేను చేయటానికే వర్గీకరణ చేశాను అంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు, మిమ్మల్ని మేము సగౌరవంగా అడుగుతున్నాం, మీరు నిజంగా సామాజిక న్యాయం చేసే వ్యక్తులైతే మాదిగలు ముఖ్యమంత్రి చేయగలరా? మీరు పదిహేను సంవత్సరాలు ఉన్నారు కదా, పదిహేను సంవత్సరాలు మాదిగలు ముఖ్యమంత్రి చేయండి. లేదు మాదిగలు కాదు ఇంకా సామాజిక న్యాయం చేయాలంటే పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి చేయగలరని మేము డైరెక్ట్ గా ప్రశ్నిస్తా ఉన్నాం. అంటే మందకృష్ణ చెప్పినట్టు వినటానికి ఏడెవరు కూడా మనువాదలు లేరు, అమాయకులు కాదు ఉండేడా అంబేద్కర్ వారసులను కూడా అందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి. అందుకే మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, వర్గీకరణ వల్ల మానమాదిగలకి చాలా సీట్లు తగ్గిపోయినాయి. అందరూ కూడా సక్రమైనటువంటి విద్య, ఉద్యోగ, సామాజిక రంగాల్లో వెనకబడిపోతున్నారు. మేము అడుగుతా ఉన్నాం, పెరిగిన జనాభాకు అనుగుణంగా ఎస్సీ రిజర్వేషన్ శాతాన్ని ఇరవై శాతం పెంచాలి. అదేవిధంగా ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్లు అమలు చేయాలి. అదేవిధంగా దళిత క్రైస్తవులకు కూడా రిజర్వేషన్ని అమలు చేయాలి. ఎందుకు చేయాలి అంటారేమో, మీరు గుళ్ళోకి రానిపోతే మా వాళ్ళందరూ చర్చికి పోయింది. దానికి ఏంటంటే అంత మాత్రమే కాదు, ఈ యొక్క రాష్ట్రం మొత్తం గమనించుకున్నట్టయితే ఒక ఉత్తరప్రదేశ్, బీహార్ లాగా ఉంది. ఇక్కడ గమనించినట్టయితే దళితుల మీద తీవ్రమైన దాడులు, ఇక్కడ చిత్తూరు మొదలుకొని శ్రీకాకుళం వరకు ఈ యొక్క దళితుల మీద దాడులను వ్యతిరేకిస్తూ, మరి ముఖ్యంగా నిన్న మా యొక్క సాంఘిక శాఖ మినిస్టర్ గారు అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బిల్లును చదువుతూ నిస్సిగ్గుగా కనీసం ఒక ఎస్సీ మాలకోటలో ఎమ్మెల్యే అయ్యాడు, ఒక ఎస్సీ మాలకోటలో మినిస్టర్ అయ్యాడు, కానీ సో డాక్టర్ కూడా చదివాడు, కానీ ఆ సుప్రీంకోర్టుకి తీర్పు మాత్రం చదవలేదు. సుప్రీంకోర్టు ఏం తీర్పు ఇచ్చింది? సుప్రీంకోర్టు ఎంపిరికల్ డేటా తీయమంది. అదేవిధంగా జనాభా లెక్కలు తీయమంది. జనాభా లెక్కలు తీయకుండా, ఎంపిరికల్ డేటా తీయకుండా మేము సుప్రీంకోర్టు తీర్పుని అమలు చేస్తున్నా, వన్ మ్యాన్ కమిషన్ రిపోర్ట్ ని అమలు చేస్తా ఉంటే, అంటే ఈ ప్రభుత్వానికి నిజంగా దళితులకి న్యాయం చేయాలని ఉంటే ఆ యొక్క తీర్పును కూడా చదివేయాలంటే చిత్తశుద్ధి లేదు. అందుకే చెబుతా ఉన్నా, మాలలకు ఐక్యత లేదనుకున్నారు. ఇప్పుడు అందరం కలిసి వస్తా ఉన్నా, రాష్ట్ర వ్యాప్తంగా చైతన్యం అవుతా ఉన్నాయి. ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగిన కులం మాల కులం, తొంభై లక్షల మంది, నలభై రెండు లక్షల ఓట్లు కలిగిన వాళ్ళే. భవిష్యత్తులో మాలలకు అన్యాయం జరిగితే చూస్తా ఊరుకో. మాది మిత్రులారా గమనించండి, మాది సోదరులారా గమనించండి, ముందు వర్గీకరిస్తారు, తర్వాత రిజర్వేషన్ తీసేస్తారు. మేము ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్లు అడుగుతాం, మాలకే కాదు మాదిగలకు కూడా. దళిత క్రైస్తవులకు రిజర్వేషన్లు అడుగుతున్నాం, మాలలకే కాదు మాదిగలకు కూడా. దళితుల మీద దాడులు ఖండిస్తాం, మాలల మీద కాదు యాభై తొమ్మిది ఉప కులాలకి. అంటే మాలలు ఇక్కడ ఎస్సీ ఉప కులాల్లో పెద్దమ్మ పాత్ర పోషిస్తున్నారు అంబేద్కర్ వాసులు కాబట్టి. కనుక జై భీమ్. ఈరోజు ఈరోజు కుప్పం నుంచి గతంలో మొదలు పాదయాత్రలు మొదలుపెట్టి ఈరోజు అనంతపురం వచ్చినటువంటి ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు అశోక్ బాబు గారికి, అదేవిధంగా రాజ్యాంగ పరిరక్షణ వర్గీకరణ వ్యతిరేకంగా చేసినందుకు రాజ్యాంగ పరిరక్షించాలని చెప్పి ఒక ఉద్యమ స్ఫూర్తితో ఆయన పాదయాత్ర చేస్తూ ఈ రోజు అనంతపురం పాల్గొనడం జరిగింది. టవర్ క్లాక్ నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు మా మాలమహానాడు ఆధ్వర్యంలో వారి ఎత్తున ర్యాలీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మేమందరికీ చెప్పడం ఏమంటే, రాజ్యాంగ పరి రాజ్యాంగాన్ని పరిరక్షించండి, రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులను కల్పించండి దళితులకి. ఎస్సీ వర్గీకరణ చెల్లదని ఎంతమంది చెప్తున్నా పార్లమెంటులో చేయమని చెప్తే ఎవరైనా కూడా అడ్డతడ్డిగా చేస్తున్నారని మా నిరసన తెలియజేస్తున్నాం. అందుకు.